మంగళగిరి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు మీరు చూస్తున్నారు. అమృత భారత్ పథకం క్రింద రాష్ట్రంలో, దేశంలో చాలా రైల్వే స్టేషన్లని అభివృద్ధి చేస్తుంది కేంద్ర రైల్వే శాఖ. దాదాపుగా రాష్ట్రంలో డెబ్బై రైల్వే స్టేషన్లని అభివృద్ధి చేస్తున్నారు. ఈ దిశగా మంగళగిరి రైల్వే స్టేషన్ పశ్చిమ వైపుగా ఈ అభివృద్ధి పనులు చేస్తున్నారు చూడండి. పశ్చిమ వైపు అంటే మన నవులూరు బాపనయ్య నగర్ ఏరియా, బాపనయ్య నగరు నవులూరు ప్రాంతంలో పశ్చిమ వైపుగా కొన్ని బిల్డింగులు నిర్మాణం చేస్తున్నారు. పనులు చకచకా చేస్తున్నారు చూడండి. బాపనయ్య నగరు నవులూరు అత్యంత వేగంగా ఈ పనులను చేస్తున్నారు. అధునాతన పద్ధతిలో సుందరీకరణ చేస్తారని చెప్తున్నారు. పైన ప్రయాణికులకి ప్రత్యేకంగా వసతి సౌకర్యాలు, బుకింగ్ కౌంటర్ ఇవన్నీ ఉంటాయని చెప్తున్నారు. ఇంకా నిర్మాణంలో ఉంది. ఈ జూన్ జూలై నాటికి ఈ పనులన్నీ పూర్తి అవ్వచ్చని అంచనా వేస్తున్నారు అధికారులు. ఇక్కడ ఈ రాళ్ళు ఫ్లోరు సెట్ చేస్తున్నారు. కింద సిమెంటు ఫ్లోర్ కూడా పూర్తి అయింది. ఈ విధంగా ద్వారం కూడా రెడీ చేస్తున్నారు. ఐరన్ ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా రెడీ అయ్యాయి. ఏదైనా పనులు వేగవంతం చేశారు. ఈ సంవత్సరం జూన్ నాటికి పూర్తి కావచ్చని ఒక అంచనాకు వస్తున్నారు అధికారులు. ఎందుకంటే అమరావతి రాజధాని అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి అదే దిశగా మంగళగిరి నగరపాలక సంస్థ కార్పొరేషన్ పరిధి కాబట్టి ఈ రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. కేంద్రం వారి నిధుల ద్వారా ప్రస్తుతం ఈ విధంగా అభివృద్ధి పథకంలో భాగంగా ఇలా పనులు చేస్తున్నారు త్వర త్వరగా. రాజధాని ప్రాంతం వారికి అందుబాటులో ఉన్న ఏకైక రైల్వే స్టేషన్ మంగళగిరి స్టేషన్ అనే చెప్పవచ్చు. నిడమర్రు నుంచి రావచ్చు, ఇటు ఎర్రబాలెం మీదుగా నవులూరు మీదుగా కూడా మంగళగిరి వచ్చేయచ్చు. అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి మంగళగిరి. ఏదైనా సరే ఇటు నుంచి హైదరాబాద్ వెళ్ళే ఎంప్లాయీస్కి ఎంప్లాయీస్ స్పెషల్ ఉంది. గుంటూరు మీదుగా విజయవాడ మీదుగా వెళ్తూ ఉంటారు. గుంటూరు విజయవాడ మార్గ మధ్యంలో మంగళగిరి ఉంది కాబట్టి మరింత అభివృద్ధి చెందే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు మంగళగిరి రైల్వే స్టేషన్ని. చాలామంది ప్రయాణికులు ప్రతిరోజు వెళ్తూ ఉంటారు, రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అయితే కొన్ని ప్రత్యేక ట్రైన్లు వేయాలని కూడా ఇక్కడ చెప్తున్నారు. కొన్ని ట్రైన్లు ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆగటం లేదు, ఆ ట్రైన్లు కూడా నిలుపుదల చేయాలని కూడా చెప్తున్నారు. ఎందుకంటే రోజు రోజుకి ప్రయాణికుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి పెరిగే ప్రయాణికులకు అనుగుణంగా కొన్ని ట్రైన్లు వేసినట్లయితే మరింత ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. రైల్వే ప్రయాణికులకి మరింత సౌకర్యాలు కల్పించడంలో రైల్వే శాఖ ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఈ విధంగా బిల్డింగ్ల నిర్మాణం చేయడం ద్వారా భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు కల్పించిన వారు అవుతారని చెప్తున్నారు. ఏదైనా సరే చిన్న స్టేషన్ అయినా సరే ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు.
ప్రతినిత్యం గుంటూరు, విజయవాడ, మంగళగిరి నుంచి చాలామంది వెళ్తూ ఉంటారు. ఈ దిశగా హైదరాబాదు ఇటు గుంటూరు మీదుగా పల్నాడు, గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్తారు, విజయవాడ మీదుగా హైదరాబాద్ వెళ్తూ ఉంటారు. అంటే మధ్య మార్గంగా మంగళగిరి ఉంది కాబట్టి ఈ మంగళగిరి స్టేషన్ని అభివృద్ధి చేస్తున్నారు ఈ విధంగా. వచ్చే జూన్ నాటికి దాదాపుగా పూర్తి కావచ్చని ఒక అంచనాకు వస్తున్నారు అధికారులు. ఏదైనా సరే మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం ఉంది, మంగళాద్రి కొండ ఉంది. రైల్వే స్టేషన్ నుంచి ప్రతినిత్యం ఇక్కడ ఆటో సర్వీస్ కూడా ఉంది. ప్రక్కనే బస్టాండ్ కూడా ఉండటం వల్ల ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో ఇది ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. వచ్చే మూడేళ్లలో మంగళగిరిని టూరిజం హబ్గా ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. అప్పుడు రైల్వే స్టేషన్ నుంచి ప్రత్యేకంగా బస్సులు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. మంగళగిరి రైల్వే స్టేషన్ ఏదైనా సరే రాజధాని అమరావతికి సమీపంలో ఉండటం వల్ల అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ప్రత్యేక సౌకర్యాలు కలిగిస్తారని కూడా చెప్తున్నారు. భవిష్యత్తులో ఇంటర్నెట్ సౌకర్యం ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఆర్ఓ వాటర్ సిస్టమ్ ఇవన్నీ కూడా అభివృద్ధి చేసి ప్రయాణికులకి సౌకర్యవంతంగా ఉండేందుకు ప్రయత్నిస్తారని చెప్తున్నారు. విశ్రాంతిశాల, ప్రయాణికులకి విశ్రాంతి తీసుకునేందుకు విశ్రాంతిశాల, బుకింగ్ కౌంటర్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం తూర్పు వైపు పనిచేస్తుంది. ఇది స్టేషన్కి పశ్చిమ వైపుగా మనం చూస్తున్నాం అనమాట. ఈ బిల్డింగ్లన్నీ రైల్వే స్టేషన్ పశ్చిమ వైపు ఈ విధంగా అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇలా చేస్తున్నారనమాట. ఇలా చేయటం సంతోషంగా ఉందని ప్రయాణికులు చాలామంది కోరుతున్నారు. ఇటువైపుగా ఎక్కువ ట్రైన్లు భవిష్యత్తులో నడపాలని కూడా కోరుతున్నారు. అంటే మంగళగిరి నుంచి డైరెక్ట్గా మద్రాసు వెళ్ళేందుకు ట్రైన్ కావాలని కూడా అడుగుతున్నారు. గతంలో సర్కార్ ఎక్స్ప్రెస్ ఇటుగా తిప్పేవారు. ఆ సర్కార్ ఎక్స్ప్రెస్ని వేసినా సరే ఏదైనా సరే మద్రాసు వెళ్ళాలంటే డైరెక్ట్గా మంగళగిరి నుంచి ఒక ట్రైన్ వేయాలని కూడా ఇక్కడ ప్రయాణికులు కోరుతున్నారనమాట. అంటే విజయవాడ, గుంటూరు నుంచి వెళ్తూ ఉంటారు, లేకపోతే వడ్లపూడి స్టేషన్ నుంచి వెళ్తూ ఉంటారు. అలా కాకుండా మంగళగిరి నుంచి సదుపాయం కలిగించినట్లయితే బాగుంటుందని చెప్తున్నారు. ఈ మంగళగిరి దాటిన తర్వాత నంబూరు రైల్వే స్టేషన్ వస్తుంది. నంబూరు దాటాక గుంటూరు వస్తుందన్నమాట. నంబూరు రైల్వే స్టేషన్ కూడా భవిష్యత్తులో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ప్రత్యేకంగా రాజధానిలో కొన్ని గ్రామాలు కలుపుతూ నంబూరు నుంచి ఖమ్మం జిల్లా వరకు ప్రత్యేకంగా ఒక రైల్వే ట్రాక్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆ ప్రాజెక్టు పూర్తి అవుతుందన్నమాట. ఇప్పుడే అంచనా వేస్తున్నారు, టెండర్ల ప్రక్రియలో ఉన్నారు. ఆ ప్రాజెక్ట్ మొత్తం లైన్ మొత్తం అవ్వాలంటే దాదాపుగా ఒక ఐదు సంవత్సరాలు పట్టుతుందని ఒక అంచనా వేస్తున్నారు. ఏదైనా సరే నంబూరు నుంచి ఖమ్మం జిల్లాకి ట్రైన్ వేసినట్లయితే, లైను రైల్వే లైన్ వేసినట్లయితే మరింత సౌకర్యంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. రాజధాని రైతులకి ఉపయోగకరంగా ఉంటుంది. అంటే రాజధాని గ్రామంలో ఇరవై ఐదు గ్రామాల వారికి రైల్వే సౌకర్యం మరింత సౌకర్యవంతంగా ఉంటుందంటున్నారు. ప్రస్తుతం ఏంటంటే మంగళగిరి రైల్వే స్టేషన్ నుంచి రాకపోకలు సాగిస్తున్నారు రాజధాని ప్రజలు, రైతులు. అటు విజయవాడ ఇటు గుంటూరుకి మధ్య మార్గంగా మంగళగిరి కనిపిస్తుంది అన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో కార్పొరేషన్ అయింది కాబట్టి, కార్పొరేషన్లో జనాభా పెరుగుతారు కాబట్టి పెరిగే జనానికి అనుగుణంగా ట్రైన్లు మరిన్ని వేయాలని కూడా ఇక్కడ ప్రయాణికులు కోరుతున్నారు. కొన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆగడం లేదు, వాటిని కూడా ఇక్కడ స్టాప్ ఇవ్వాలని కూడా కొంతమంది కోరుతున్నారు రైల్వే అధికారులని. భవిష్యత్తులో మరింత భవిష్యత్తులో మరింత టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు మంగళగిరి. ఎందుకంటే లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఈ దగ్గరలో ఉంది కాబట్టి స్వామివారికి దూర ప్రాంతాల నుంచి, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి చాలామంది వస్తూ వచ్చి చూసి వెళ్తూ ఉంటారు కాబట్టి పర్యాటక కేంద్రంగా, టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర IT minister Lokesh గారు. ప్రత్యేక చొరవతో మరిన్ని అభివృద్ధి పథకాలు మంగళగిరిలో అభివృద్ధి పనులు ప్రారంభిస్తారని, నగరాన్ని మరింత సుందర నందనవనంగా ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. కొన్ని రోడ్లు కూడా వేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ రోడ్ల సిస్టమ్ కూడా త్వరలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. కొత్త రోడ్లు వేస్తారని కూడా చెప్తున్నారు నగరంలో. ఏదైనా ప్రస్తుతం మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధి అనమాట. విజయవాడ, గుంటూరు నగరాలు అభివృద్ధి చెందినట్లుగానే మంగళగిరిని కూడా అభివృద్ధి ప్రదంలో అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లే విధంగా ప్రయత్నిస్తానని నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. వచ్చే కాలంలో మరింత సదుపాయాలు చేసి రైల్వే స్టేషన్ని ఇట్లా బస్ స్టాండ్ పక్కనే బస్ స్టాండ్ ఉంటుంది, బస్ స్టాండ్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు నారా లోకేష్ గారు, రాష్ట్ర IT minister. ఈ విధంగా అభివృద్ధి చేయడం వల్ల ఏంటంటే ప్రయాణికులకి స్వేచ్ఛగా స్వతంత్రంగా వెళ్ళిపోవచ్చు అనమాట. ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా సంతోషంగా ప్రయాణం సాగించేందుకు అవకాశం ఉంటుంది. రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేయటం కేంద్ర ప్రభుత్వం వారి ఉత్తర్వు ప్రకారం ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ లిఫ్ట్ కూడా ఉంది చూడండి. ఇక్కడ పైకి వెళ్ళటానికి లిఫ్ట్ కూడా ఉంది రైల్వే స్టేషన్లో. వంతెన పైగా వెళ్ళటానికి లిఫ్ట్ ద్వారా కూడా కొంతమంది వెళ్ళవచ్చు. ఖాళీ బాట వంతెన అనమాట అది. ఒకటో నెంబర్కి నాలుగో నెంబర్ నుంచి ఒకటో నెంబర్ ప్లాట్ఫారానికి వెళ్ళటానికి ఈ వంతెన. నాలుగు ప్లాట్ఫారాలు ఉన్నాయి. అయితే రెండు ప్లాట్ఫారాల్లోనే రాకపోకలు సాగిస్తూ ఉంటారు. రెండు ప్లాట్ఫారాలు ఇలా గూడ్స్ ట్రైన్లు ఆగుతూ ఉంటాయి.